హన్మకొండ, ఆ ఇదేంటిది హన్మకొండ చౌరస్తా, మళ్ళా కాజీపేట, కాజీపేట ఆ, ఆ?
హన్మకొండ. ఏ మూసుకో, హన్మకొండ.
ఇది ట్రైన్లో అవుతాయి ఇక. ట్రాఫిక్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. S B I bank Kazipet traffic full ఉంది. పొద్దున పూట కదా ఫుల్ ఉంటది. ఇంకా ఓ నక్కల గుట్టనా ఇది మర్చిపోయినా, నక్కల గుట్ట చౌరస్తా. ఇదైతే నక్కల గుట్ట అంటారు. ఎట్లా పోతావు సార్? గిట్ల పోనీ, ఇట్లా దగ్గర బస్ స్టాండ్ కంచెలు ఎందుకు సారు? మా సార్ అయితే బస్ స్టాండ్ కంచెలు పోతాండు. ఇట్లా పోతే దగ్గర కానీ ఇట్లా పోనిస్తాండు ఎందుకో. మా సార్కి ఏది తెలియదు. నేనైతే డ్రైవింగ్ చేస్తే మస్తు చేస్తా, కానీ నాకు డ్రైవింగ్ రాదు. నేర్చుకోవాలి, నేర్చుకుంటే మస్తు చేస్తా. మా సార్ని పక్క పెట్టి నేను చేస్తా డ్రైవింగ్. ఫుల్ ట్రాఫిక్ ఉంది. మెయిన్ చౌరస్తాలోకి వెళ్తే ట్రాఫిక్ ఇలాగానే ఉంటుంది. మేము ఎందుకు ఇవాళ కూరగాయలు పెట్టలేదంటే చిన్న పని ఉంది. ఇంకా పని మీద నిన్న మొన్న జ్వరం వచ్చింది కదా, అందుకే ఇంకా రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాం. అంతగానో కూరగాయల గిరాకులు కూడా తక్కువ తక్కువనే ఉంటాయి. అందరు మేడారం జాతర పడుతుర్రు. ఇక రెండు రోజులు బంద్ చేద్దాం అని అన్ సీజన్లో ఎప్పటికో పది పదిహేను రోజులు అయితే రెస్ట్ తీసుకుంటాం. రెస్ట్ అనేది ఏం లేదు కానీ ఇక ఉత్త చిల్లర తిరుగుడే ఉంటుంది.
Chicken chicken.
ఇక్కడ బొమ్మ అయితే భలే ఊపుతుంది రమ్మని పెట్రోల్ బంకులకి. ఇక అందమైన ప్రపంచం చూడండి. అప్పుడు ఏ ఏదో ఇట్లా బతికేది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన కొద్దీ, ప్రపంచం పెరిగిన కొద్దీ కార్లు, బండ్లు, టెక్నాలజీ, మనుషుల మైండ్ కూడా ఎక్కువ.
నేర్చుకో.
స్కూటీ నేర్పే ఇక్కడ కార్లు స్కూటీ నేర్పుతారు.
ఇక్కడ మేమైతే ఒకసారి మేడారం పోయేటప్పుడు అయితే ఇగో ఇక్కడ గుట్ట కాడికి వచ్చి బస్సు ఎక్కినాం. ఇవి ఇక్కడికి వచ్చి ఈసారి ఈసారి కూడా పెడతాన్నట్టున్నారు మేడారం బస్సులు. అగో అగో వేసిర్రు లైన్లు అయితే కట్టిర్రు కట్టెలు బస్సులు మేడారం బస్ స్టాండ్కు ఇక్కడ పెట్టేటట్టున్నారు.
ఏం లేదు.
మేము ఒకసారి వచ్చి అయితే ఇక్కడికి ఎక్కినాం బస్సు మేడారం పోవడానికి. ఇక రెండు మూడు సార్లు అయితే బైక్ మీదనే పోయినాం. ఇంకా ఇంకొకసారి ఏమో ఇక మా బండి బొలెరో కొన్న కంచెలు అయితే ఇక బొలోరోలోనే. ఇంకా ఇప్పుడే ఇక మళ్ళా మొన్ననైతే కొత్తగా కార్లో పోయి వచ్చినాం.
ఈ కారు కంటే కారు
టెక్నాలజీ పెరిగిపోతా ఉన్నది, మనసులో తెలివి పెరిగిపోతుంది, టెక్నాలజీ పెరిగిపోతుంది.
జ్వరం మీరు
<laughs> నాకైతే ఇక తిరిగి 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 ఇక జ్వరం వచ్చింది.
కొద్దిసేపు పోయినా అనుకో, జావా తెంగుతాని అమ్మ రేపు కొడితే మరి
చూడండి ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్.
ఫోన్ చేయి.
మళ్ళా మంచిగా ఉంది ఇక్కడ circle, bus stand circle, bus stand circle చాలా చాలా బాగుంది.